నకిలీ మద్యం కేసు వ్యవహారం అయితే ఇంకా కొనసాగుతుంది. ఈ దందా వెనక సూత్రధారులు ఎవరు, అసలు పాత్రధారులు ఎవరు అనేది అయితే క్లారిటీ లేదు. రాజకీయంగా మాత్రం రెండు పార్టీలు ఒకరినొకరు విమర్శించుకోవడానికి అయితే ఈ నకిలీ మద్యం కేసు వ్యవహారం అయితే బాగా ఉపయోగపడింది. సంచలనం సృష్టించింది రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం కేసు. అయితే అసలు సూత్రధారులు ఎవరు, ఎవరి పాత్ర ఏంటనే కీలక విషయాలు రాబట్టేందుకు సిట్ రెడీ అవుతుంది. ఇబ్రహీంపట్నంలో రెండు వారాల కిందట నకిలీ మద్యం వ్యవహారంపై నమోదైన కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు ఏ వన్, అతని సోదరుడు Jaganmohan Rao A two SIT excise పోలీసుల్ని విచారించనున్నారు. నిందితుల్ని ఇరవై నాలుగు నుంచి ముప్పైవ తేదీ వరకు కస్టడీకి ఇస్తూ విజయవాడ ఎక్సైజ్ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. విజయవాడలోని జిల్లా కారాగారంలో ఉన్న జగన్మోహన్ రావుని విచారణ అనంతరం తిరిగి సాయంత్రం కారాగారానికి తరలిస్తారు. నెల్లూరులోని కేంద్ర కారాగారంలో ఉన్న ప్రధాన నిందితుడు జనార్దన్ రావుని ఇరవై నాలుగు ఉదయం వైద్య పరీక్షల అనంతరం విజయవాడకు తీసుకొచ్చి ఏడు రోజుల పాటు తమ కస్టడీలో ఉంచుకోబోతున్నారు. మొత్తానికి నకిలీ మద్యం తయారీపై, అలాగే అమ్మకాలపై, అలాగే ఈ ములకల చెరువులో ఇబ్రహీంపట్నంలో నమోదైన కేసుల్లో దర్యాప్తు, కోర్టుల్లో విచారణకు పర్యవేక్షించేందుకు ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్లను కూడా నియమించాలి అనేది ప్రాసిక్యూషన్స్ డైరెక్టర్ విన్నవించారు. దీంతో విజయవాడ రెండో ఏడీజే కోర్టులో ఏపీపీ గ్రేడ్ వన్గా పనిచేస్తున్న ఎంకే విజయలక్ష్మి, ఎనిమిదో ఏడీజీ కోర్టులో ఏపీపీ గ్రేడ్ వన్గా విధులు నిర్వహిస్తున్న ఆర్ జగదీష్ని ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా నియమిస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ తాజాగా ఉత్తర్వులు ఇచ్చారు. మొత్తానికి నకిలీ మద్యం దందా వెనక ఉన్న సూత్రధారులు ఎవరు అనేది సిట్ రాబడుతుందా, వేచి చూడాలి.